ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 మరో వారం రోజుల్లో ప్రారంభం కానుంది. ఇందుకోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ షోకి సంబంధించిన ప్రోమోలతో హైప్ తీసుకొస్తున్నారు. దీనికి తోడు సీజన్ 9 లాంచ్కి నెల ముందే బిగ్ బాస్ అగ్ని పరీక్ష పేరుతో 15 మందిని కామన్ మ్యాన్స్గా సెలెక్ట్ చేసి అగ్ని పరీక్ష షోని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. వీరిలో ఎవరు హౌస్లో ఎంటర్ అవుతున్నారనే దానిపై కూడా బిగ్ బాస్ షో ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 హౌస్లో కన్ఫర్మ్గా కొంతమంది కంటెస్టెంట్స్ ఇప్పటికే ఫైనల్ అయ్యారు. ఈసారి 18 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్లే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. వీరిలో నుంచి కొంతమంది ఎలిమినేట్ అయ్యాక 4 నుంచి 5 వారాల తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందని అంటున్నారు. ఈ కంటెస్టెంట్ లిస్ట్ చూస్తే కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ, యాక్టర్ భరణి గారు, ముద్దమందారం ఫేమ్ కన్నడ యాక్ట్రెస్ తనుజ పుట్టస్వామి. ఇక సీనియర్ హీరోయిన్స్ విషయానికి వస్తే ఆశా షైని అండ్ సంజన గల్రాని, జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యుయల్, అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి రమ్య మోక్ష మరియు కమెడియన్ సుమన్ శెట్టి కన్ఫర్మ్ అయ్యారు. Bigg Boss season 9 Telugu reality show September 7న గ్రాండ్గా లాంచ్ అవుతుంది.